జీవితంలో మన లక్ష్యాలు ఏమిటి? ఈ ప్రశ్న వినగానే మనకొక లిస్ట్ గుర్తొస్తుంది కదా?
అవును.
10వ తరగతిలో మంచి మార్కులు, ఇంటర్లో టాప్ ర్యాంక్, తర్వాత ఇంజనీరింగ్ లేదా మెడిసిన్ సీటు.
ఆ తర్వాత మంచి ఉద్యోగం, పెళ్లి,
ఇల్లు, కారు. ఈ జాబితా మనందరికీ బాగా పరిచయమే. కానీ ఈరోజు ఈ విశ్లేషణ కోసం మనం స్వీకరించిన Vijñānamitra వారి సమాచారాన్ని చదువుతున్నప్పుడు నాకొక ఆలోచన వచ్చింది.
చెప్పండి.
ఈ గీసిన గీత మీద నడిచి అన్ని బాక్సులను టిక్ చేసిన ఒక వ్యక్తి గురించి ఆలోచిద్దాం. ఉదాహరణకి అనిత అనుకుందాం.
ఓకే.
45 ఏళ్లు, ఒక పెద్ద కంపెనీకి CEO, మంచి కుటుంబం, పిల్లలు. ఆమె ఈ పరుగు పందెంలో గెలిచింది. కాని ప్రతి ఆదివారం సాయంత్రం రేపు మళ్లీ ఆఫీస్కెళ్ళాలి అనగానే తనలో ఏదో తెలియని వెలితి. గెలిచాను, కాని ఎందుకు పరిగెత్తానో తెలియని ఒక శూన్యం. ఈ సోర్సెస్ ప్రకారం అనితా సమస్య కేవలం ఆమెది కాదు. ఇది మనమందరం వాడుతున్న మ్యాప్ యొక్క డిఫాల్ట్ రిజల్ట్ అన్నమాట.
మీరు చాలా చక్కగా ఫ్రేమ్ చేశారు. ఇది వ్యక్తిగత సమస్య కాదు, ఒక రకంగా వ్యవస్థాగత సమస్య.
వ్యవస్థాగతమా?
అవును. సమాజం మనకు ఒక సక్సెస్ టెంప్లేట్ ఇచ్చింది. ఆ టెంప్లేట్లో అన్నీ ఉన్నాయి: సంపద, హోదా, గుర్తింపు. కానీ ఒక్కటి మిస్ అయింది.
ఏంటది?
అర్థం లేదా పర్పస్. మనమొక మైలురాయి దాటగానే సమాజం మన ముందు ఇంకో పెద్ద మైలురాయిని పెడుతుంది. దానికోసం పరిగెడతాం. ఈ పరుగు ఎప్పటికీ ఆగదు. అందుకే అనిత లాంటి వాళ్ళు పందెంలో గెలిచినా వాళ్ళు పొందేది సంతృప్తి కాదు, అలసట మాత్రమే.
అలసట?
అసలు ప్రశ్నేమిటంటే, ఈ మ్యాప్ మనల్ని నిజంగా సరైన గమ్యానికి తీసుకెళ్తోందా, లేక అందమైన దారిలో నడిపిస్తూ ఒక ఎడారిలో వదిలేస్తోందా?
సరిగ్గా. ఆ ఎడారి ఏంటో తెలుసుకోవడానికే ఈరోజు ఈ విశ్లేషణ. ఈ ఆధునిక సక్సెస్ మ్యాప్కు ప్రత్యామ్నాయంగా ఒక ప్రాచీనమైన కానీ చాలా శక్తివంతమైన GPS గురించి ఈ సోర్సెస్ మాట్లాడుతున్నాయి. అసలు మానవ జీవిత పరమార్థమేమిటి? ఈ నిరంతర పరుగు వెనుక ఉన్న అసలు సత్యం ఏమిటో కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా.
సరే, ఈ పరుగు పందెం గురించి సోర్సెస్లో ఇంకా లోతుగా వెళ్తే ఇది కేవలం చదువు, ఉద్యోగంతో ఆగదు.
ఆగదు.
ఒక డాక్టర్ క్లినిక్ పెట్టుకుంటే సరిపోదు, ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి. ఒక ఇంజనీర్ ఉద్యోగం చేస్తే చాలదు, సొంతంగా కంపెనీ పెట్టి వందల మందికి ఉద్యోగాలివ్వాలి.
ఇది ఇక్కడితో ఆగిందా అంటే అదీ లేదు.
లేదు. మన పిల్లుల్ని కూడా ఇదే రేసులోకి నెట్టాలి. వాళ్లని మనకంటే పెద్ద డాక్టర్లనో ఇంజనీర్లనో చేయాలి. తరతరాలుగా ఇదొక రిలే రేస్ అనమాట.
అవును.
ఈ సోర్సెస్లో జీవితాన్ని ఒక సినిమాతో పోల్చారు. మనమందరం మన పాత్రలో జీవిస్తున్నాం, బెస్ట్ డైలాగ్స్ చెప్పాలనుకుంటున్నాం, అవార్డులు గెలవాలనుకుంటున్నాం.
కరెక్ట్.
కానీ ఒకరోజు షో అయిపోతుంది. మనం ఈ శరీరాన్ని, ఈ పాత్రను వదిలేసి వెళ్ళిపోతాం. అప్పుడు ఆలోచిస్తే ఈ పరుగంతా దేనికోసం?
ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ సోర్సెస్ ప్రకారం సమస్య లక్ష్యాలను పెట్టుకోవడంలో లేదు. అంబిషన్ ఉండడం తప్పు కాదు.
ఓకే.
కానీ ఆ లక్ష్యాలే జీవితం అని భ్రమపడటంలోనే అసలు సమస్య ఉంది. మనం సాధించే విజయాలు, కట్టే హాస్పిటళ్ళు, సంపాదించే సంపద, ఇవన్నీ తాత్కాలికమైనవి.
ఇవన్నీ తాత్కాలికం.
ఇందులో ఒక వాక్యం చాలా ఆలోచింపజేసేలా ఉంది. పడిపోయేదానికి మనం ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నాం.
అంటే?
అంటే శాశ్వతం కాని వాటికోసం శాశ్వతమైన మనశ్శాంతిని పణంగా పెడుతున్నాం. మనం నిర్మించుకున్న ఈ సామ్రాజ్యాలన్నీ ఇసుకలో కట్టిన మేడలు లాంటివి. ఒక పెద్ద అలవస్తే కొట్టుకుపోతాయి. ఆ అలనే మరణం. కాబట్టి మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న, నేను కడుతున్నది ఇసుక మేడనా లేక రాతి పునాది మీద నిలబడే ఆలయమా?
వావ్! రాతి పునాది మీద ఆలయం. అది చాలా చాలా పవర్ఫుల్ మెటఫర్. అంటే ఈ భౌతిక విజయాలన్నీ ఇసుకమేడలేనా?
ఒక రకంగా.
మరి ఆ రాతి పునాది ఏంటి? ఎక్కడ దొరుకుతుంది?
ఆ పునాదే సనాతన ధర్మం చెప్పిన నాలుగు పురుషార్థాలు. ఇవి జీవితమనే భవనానికి నాలుగు స్తంభాల్లాంటివి అన్నమాట.
నాలుగు స్తంభాలు.
అవే ధర్మం, అర్థం, కామం మరియు మోక్షం. మనం ప్రస్తుతం మన జీవితమనే భవనాన్ని కేవలం రెండే స్తంభాల మీద కడుతున్నాం.
అవేంటివి?
అర్థం అంటే డబ్బు, సంపద, ఆస్తులు. మరియు కామం అంటే కోరికలు, సుఖాలు, ఆనందాలు.
నిజమే.
అందుకే మన భవనం ఎంత ఎత్తుకు కట్టినా ఎప్పుడూ ఏదో ఒకవైపు ఒలిగిపోతున్నట్టు, కూలిపోతుందేమోనన్న భయం మనల్ని వెంటాడుతూ ఉంటుంది.
ఓకే, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే మీరు చెప్పేది మనం మిగతా రెండు స్తంభాలను, ధర్మం మరియు మోక్షం, పూర్తిగా విస్మరిస్తున్నామనా?
అవును.
కానీ నిజ జీవితంలో ఇవి ఎలా పనిచేస్తాయి? ధర్మమంటే కేవలం గుడికి వెళ్లడమో పూజలు చేయడమోనా? మోక్షమంటే అన్నీ వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోవడమా? చాలామందికి ఇలాంటి అపోహలే ఉంటాయి కదా.
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే మనకు సరైన అవగాహన లేదు. ఈ ఫ్రేమ్వర్క్ జీవితాన్ని వదిలేయమని చెప్పదు. జీవితాన్ని సంపూర్ణంగా జీవించమని చెబుతుంది.
సంపూర్ణంగా.
ధర్మమంటే మీ బాధ్యత, మీ కర్తవ్యం. ఒక డాక్టర్గా రోగిని కాపాడటం మీ ధర్మం. ఒక తండ్రిగా కుటుంబాన్ని పోషించటం మీ ధర్మం. ఒక పౌరుడిగా దేశ నియమాలను గౌరవించడం, అది మీ ధర్మమే.
ఓకే.
అయితే ఈ ధర్మాన్ని పాటిస్తూనే మీరు అర్థ సంపాదన చెయ్యాలి. అంటే మీ సంపాదన ధర్మబద్ధంగా ఉండాలి.
ఒక నిమిషం, ధర్మబద్ధమైన సంపాదన, దీన్ని కొంచెం వివరిస్తారా? అంటే లంచం తీసుకోకపోవటం, ట్యాక్సులు కట్టడం వరకేనా, లేక ఇంకా ఏమైనా ఉందా?
అంతకు మించుంది. ఉదాహరణకి మీరొక ఫ్యాక్టరీ నడుపుతున్నారు. మీరు లాభాలు సంపాదిస్తున్నారు, అది అర్థం. కానీ ఆ ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాలను నదిలో వదిలేస్తున్నారనుకోండి.
దానివల్ల ప్రజల ఆరోగ్యం దెబ్బతింటోంది.
కరెక్ట్. అప్పుడు మీ సంపాదన అధర్మంతో కూడుకున్నది. అదే మీరు పర్యావరణానికి హాని కలుగకుండా మీ ఉద్యోగులకు సరైన జీతాలు ఇస్తూ, నాణ్యమైన ఉత్పత్తిని అందిస్తూ లాభాలు గడిస్తే,
అది ధర్మబద్ధమైన అర్థం.
ఎగ్జాక్ట్లీ.
అలాగే కామం అంటే కోరికలు. మీ కోరికలు ధర్మానికి లోబడి ఉండాలి. ఇతరులకు హాని కలిగించే కోరికలు అధర్మం. చూసారా, ధర్మం అనేది మొదటి ఫిల్టర్.
అర్థమైంది. సో ధర్మమనేది ఒక రూల్ బుక్ లాంటిది. ఈ రూల్స్ పాటిస్తూ అర్థం, కామం అనే ఆటలాడాలి. మరి నాలుగో స్తంభం మోక్షం సంగతేంటి? ఇది చాలామందికి అందని పదం.
నిజమే.
ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన కోడింగ్ చేస్తూ మోక్షం గురించి ఎలా ఆలోచించగలడు?
మోక్షమనేది అంతిమ గమ్యం. ఇది ఒక జీపీఎస్లో మీరు సెట్ చేసుకున్న ఫైనలీ డెస్టినేషన్ లాంటిది.
ఓ, మంచి పోలిక.
మీరు ఆఫీస్కు వెళ్తున్నప్పుడు దారిలో పెట్రోల్ బంకులో ఆగవచ్చు, టీ తాగొచ్చు, స్నేహితులతో మాట్లాడొచ్చు. అవన్నీ అర్థ, కామం లాంటివి. కాని మీ అసలు గమ్యం ఆఫీస్. అది మీకు తెలుసు. అలాగే జీవితంలో మనం డబ్బు సంపాదించినా, ఆనందాలు పొందినా మన అంతిమ గమ్యం మోక్షం అని గుర్తుంచుకోవాలి. మోక్షమంటే బంధాల నుంచి విడుదల. ఈ నేను, నాది అనే అహంకారం నుంచి, ఈ జనన మరణ చక్రం నుంచి విడుదల పొందడం. సోర్సెస్లో ఒక అద్భుతమైన వాక్యముంది. మానవుని జన్మ మాధవుని చేరడానికి.
మానవుని జన్మ మాధవుని చేరడానికి.
అంటే మనం ఆ అనంతమైన చైతన్యం నుంచి వచ్చిన ఒక చిన్న భాగం తిరిగి ఆ చైతన్యంలో కలవడమే మన ప్రయాణం యొక్క ఉద్దేశ్యం. ఆ గమ్యం గుర్తుంటే దారిలో ఎదురయ్యే చిన్న చిన్న విజయాలు, అపజయాలు మనల్ని అంతగా ప్రభావితం చేయవు.
అంటే మనం చేసే ప్రతి పని, సంపాదించే ప్రతి రూపాయి ఆ అంతిమ లక్ష్యానికి మనల్ని దగ్గర చేస్తుందా లేదా అని బేరీజు వేసుకోవాలంటారా?
ఒక రకంగా అవును.
కానీ ఇది చాలా కష్టంగా అనిపిస్తోంది. రోజువారీ జీవితంలో టార్గెట్లు, డెడ్లైన్ల మధ్య ఇది సాధ్యమేనా?
ఖచ్చితంగా సాధ్యమే. దానికి మార్గమే కర్మయోగం అని ఈ సోర్సెస్ సూచిస్తున్నాయి.
ఆగండి, మళ్ళీ ఇంకో బరువైన పదం వచ్చింది, కర్మయోగం. అంటే మనం చేసే పనిని దేవుడికి అంకితం చేయడమేనా? ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన కోడ్ని కంపైల్ చేసే ముందు ఓ దేవా, ఈ కోడ్ నీకే అంకితం అనుకుంటే సరిపోతుందా? లేక దాని వెనుక ఇంకా లోతైన అర్థం ఉందా?
కేవలం అలా అనుకుంటే సరిపోదు. కర్మయోగం అంటే ఫలితంపై ఆసక్తి లేకుండా మీ పనిని మీరు 100కి 100% శ్రద్ధతో చేయడం.
ఓకే.
ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ తన పనిని కేవలం జీతం కోసమో ప్రమోషన్ కోసమో కాకుండా తన కర్తవ్యంగా, ఒక సేవగా భావించి చెయ్యాలి. తన పని వల్ల కంపెనీకి, సమాజానికి మేలు జరగాలి అనే ఉన్నతమైన ఆశయంతో చెయ్యాలి.
ఆ పని సక్సెస్ అయినా ఫెయిల్ అయినా?
దాన్ని సమానంగా స్వీకరించాలి. విజయం వస్తే అహంకారం పెంచుకోకూడదు, అపజయం వస్తే కృంగిపోకూడదు. ఎందుకంటే నీ పని నువ్వు చేశావు, ఫలితం నీ చేతిలో లేదు.
ఈ దృక్పథంతో పనిచేసినప్పుడు ప్రతి పని ఒక ధ్యానంలా మారుతుంది.
అదే కర్మయోగం.
అదే కర్మయోగం. అప్పుడు మీ ఆఫీసే మీ ఆశ్రమమవుతుంది.
ఇది వింటుంటే చాలా కొత్తగా ఉంది. అంటే మన యాంబిషన్ తప్పు కాదు, కానీ దాని వెనుక ఉన్న ఎందుకు అనేదాన్ని మనం మార్చుకోవాలి. నా కోసం అనే స్వార్థపూరిత ఎందుకు నుంచి ఒక ఉన్నత లక్ష్యం కోసం అనే నిస్వార్థ ఎందుకు వైపు మారాలి.
కరెక్ట్.
ఈ మార్పొచ్చినప్పుడు మన జీవితంలో ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయంటారా?
గణనీయంగా తగ్గుతాయి. ఎందుకంటే మన దుఃఖానికి కారణం పని కాదు, పని ఫలితంపై మనం పెట్టుకునే విపరీతమైన అటాచ్మెంట్.
అటాచ్మెంట్.
భగవద్గీతలోని ఒక భావాన్ని ఈ సోర్సెస్లో ఉటంకించారు. ఏదైతే అంతిమమైనది అందిందో ఈ అల్పమైనవన్నీ పడిపోతాయి. అంటే ఆ పరమసత్యాన్ని, ఆ శాశ్వతమైన ఆనందాన్ని తెలుసుకునే మార్గంలో ఉన్నప్పుడు ఈ తాత్కాలికమైన భౌతిక విజయాలు చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ప్రమోషన్ రాకపోయినా, బిజినెస్లో నష్టమొచ్చినా అది జీవితానికి ముగింపు కాదని అర్థమవుతుంది.
అది ఈ పెద్ద ప్రయాణంలో ఒక చిన్న మలుపు మాత్రమే అని తెలుస్తుంది.
అవును.
ఈ మొత్తం చర్చలో తల్లిదండ్రుల పాత్ర గురించి కూడా సోర్సెస్లో చాలా బలంగా చెప్పారు. మనం మన పిల్లలకి ఎలాంటి మ్యాప్ ఇస్తున్నాం? మనం వాడిన పాత లోపభూయిష్టమైన మ్యాప్నే వాళ్ళ చేతిలో పెట్టి పరిగెత్తు అని చెప్తున్నామా? ఇది చాలా కీలకమైన ప్రశ్న.
ఇది కేవలం కీలకమైన ప్రశ్నే కాదు, ఇదొక తరం యొక్క భవిష్యత్తును నిర్దేశించే బాధ్యత. పిల్లలు మనం చెప్పే పాఠాల కన్నా మన జీవితాలను చూసే ఎక్కువగా నేర్చుకుంటారు.
నిజమే.
మనం రోజంతా డబ్బు, హోదా, మార్కులు, ర్యాంకుల గురించి మాట్లాడుతూ వాటి కోసమే ఆరాటపడుతూ ఉంటే వాళ్ళు కూడా అవే జీవితానికి సర్వస్వమని భావిస్తారు. మనం వారికి లక్షల విలువైన ఆస్తులివ్వొచ్చు, కాని విలువలతో కూడిన జీవితాన్ని ఇవ్వలేకపోతే ఆ ఆస్తులే వారికి భారంగా మారతాయి.
మరి ఆచరణలో తల్లిదండ్రులు ఏం చెయ్యాలి? వారికి ఈ నాలుగు పురుషార్థాల గురించి క్లాసులు పీకాలా? అది అంత ప్రాక్టికల్గా అనిపించడం లేదు.
క్లాసులు అవసరం లేదు, ఆచరణ ముఖ్యం. కొన్ని ఉదాహరణలు చూద్దాం.
చెప్పండి.
1. ఇంట్లో డబ్బు గురించి మాట్లాడే తీరు మార్చాలి. డబ్బు ఒక సాధనం మాత్రమే, అదే సాధ్యం కాదు అని వారికి అర్థమయ్యేలా చెప్పాలి.
ఎలా?
మనం సంపాదించిన దానిలో కొంత భాగాన్ని దానధర్మాలకు కేటాయించడం, ఆ ప్రక్రియలో పిల్లలను భాగస్వాములను చేయడం ద్వారా వారికి అర్థాన్ని ధర్మబద్ధంగా ఎలా ఉపయోగించాలో నేర్పించవచ్చు.
మంచి పాయింట్.
2. విజయంతో పాటు అపజయాన్ని కూడా గౌరవించడం నేర్పించాలి. పరీక్షలో ఫెయిలైనా, స్పోర్ట్స్లో ఓడిపోయినా అది వారి విలువను తగ్గించదని భరోసా ఇవ్వాలి. ప్రయత్నం ముఖ్యమని చెప్పాలి.
ఇది వారిని ఫలితంపై వ్యామోహం నుంచి కాపాడుతుంది.
అవును. ఇక 3, సేవా దృక్పథాన్ని అలవాటు చెయ్యాలి. పుట్టినరోజున పెద్ద పార్టీలివ్వడమే కాదు, ఒక అనాథాశ్రమానికి వెళ్లి వారికి సహాయం చేయడం. దీనివల్ల నేను అనే భావన తగ్గి మనం అనే భావన పెరుగుతుంది.
నిజమే. సోర్సెస్లోని ఒక వాక్యం నన్ను చాలా కదిలించింది. ఆనందసాగరమైన భగవంతున్నుంచి వేరుపడ్డాం, మళ్లీ ఆ ఆత్మను అందుకోవడమే మన ధ్యేయం.
ఈ ఒక్క వాక్యం మన జీవిత పరుగుకి ఒక కొత్త దిశను, ఒక కొత్త అర్థాన్నిస్తుంది. మనమేదో కోల్పోయామని, దాన్ని తిరిగి వెతుక్కునే ప్రయాణమే ఈ జీవితమనిపిస్తుంది. ఈ విషయాన్ని మన పిల్లలకెలా అందించగలం?
కథల రూపంలో. మన పురాణాలు, ఇతిహాసాలు ఇలాంటి విలువలతో నిండి ఉన్నాయి. రాముడు రాజ్యాన్ని వదిలి అడవులకు వెళ్లడం ధర్మపాలనకు ఉదాహరణ.
కృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేయడం.
అది కర్మయోగానికి పాఠం. ఈ కథలు వారికి సరైన రోల్ మోడల్స్ను పరిచయం చేస్తాయి. మనం మన పిల్లలకు అందించాల్సిన నిజమైన వారసత్వం ఇదే.
ఆస్తులు, అంతస్తులు కాదు.
కాదు, జీవితాన్ని ఎలా జీవించాలో తెలిపే ఒక నైతిక, ఆధ్యాత్మిక దిక్సూచిని వారికి అందించటం. ఆ బాధ్యతను నిర్వర్తించినప్పుడే మనం తల్లిదండ్రులుగా మన ధర్మాన్ని నెరవేర్చినట్టు. లేకపోతే మన చేతుల్తోనే వారిని కూడా ఈ అంతులేని అసంతృప్తితో కూడిన చక్రంలోకి నెట్టినవాళ్లమవుతాం.
కాబట్టి ఈరోజు మనం చర్చించుకున్న దాని సారాంశం ఏమిటంటే, జీవితాన్ని కేవలం భౌతిక విజయాల చెక్లిస్ట్గా చూడటం మానేయాలి.
అవును.
దాని బదులు దాని యొక్క సంపూర్ణమైన నాలుగు స్తంభాలపై నిలబడిన ప్రయాణంగా చూడాలి. అప్పుడప్పుడు మనం నడుస్తున్న ట్రెడ్మిల్ మీద నుంచి పక్కకి దిగి, నేను ఎక్కడికి పరిగెడుతున్నానో, నా అసలు గమ్యం ఏది అని మనల్ని మనం ప్రశ్నించుకోవడం చాలా అవసరం. మనం వాడుతున్న మ్యాప్ మనల్ని అనితలాంటి శూన్యంలోకి తీసుకెళ్తోందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఖచ్చితంగా. ఈ విశ్లేషణ మనల్ని మన పనులను, బాధ్యతలను వదిలేసి సన్యాసం తీసుకోమని చెప్పడం లేదు. డాక్టర్ తన వృత్తిని, ఇంజనీర్ తన పనిను వదిలేయాల్సిన అవసరం లేదు.
కాని
కాని మనం చేసే పనుల వెనుక ఉన్న ఎందుకుని మార్చుకోమని చెబుతోంది. మన పనులను కేవలం అర్థం, కామాల కోసం కాకుండా ధర్మం మరియు మోక్షం అనే బలమైన పునాదులపై నిర్మించుకోమని సూచిస్తోంది.
అప్పుడు మనం చేసే ప్రతి పని ఒక సేవ అవుతుంది.
ఒక యోగమవుతుంది. మన జీవితమే ఒక సాధన అవుతుంది. మనం జీవిస్తున్న ఇల్లే ఒక ఆలయమవుతుంది.
అద్భుతంగా ముగించారు. ఈ సోర్సెస్లోని ఆలోచనల ఆధారంగా వినేవారి కోసం ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం.
తప్పకుండా.
ఒకవేళ మనం మన రోజువారీ పనులను, ఉదయం లేచిన దగ్గర్నుంచి రాత్రి పడుకునే వరకు చేసే ప్రతి చిన్న పనిని, ఆఫీస్ మీటింగ్ కావచ్చు, పిల్లలతో ఆడుకోవడం కావచ్చు, ట్రాఫిక్లో ఇరుక్కుకోవడం కావచ్చు, వాటిని కేవలం విజయానికి మెట్లుగానో లేదా తప్పనిసరి భారంగానో కాకుండా ఆ అంతిమ సత్యాన్ని గ్రహించడానికి, ఆ ఆనంద సాగరంలో తిరిగి కలవడానికి చేసే సాధనగా భావిస్తే, ఆ పనుల యొక్క స్వభావం, వాటి పట్ల మన దృక్పథం మరియు అవి మనకిచ్చే అనుభూతి ఎలా మారవచ్చు?